అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో గత మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి కొత్త పింఛన్లు ఇవ్వటం లేదు. ఏదో ఎన్నికల టైం అప్పుడు ప్రభుత్వం కొన్ని పింఛన్లు మంజూరు చేసినా దాదాపు మూడున్నర నాలుగు ఏండ్ల నుంచి కొత్త పింఛన్లు రాక దాదాపు రెండు లక్షల యాభై వేల పైన వికలాంగుల పింఛన్లు పెండింగ్లు ఉన్నాయి. అంటే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి నిజమైన వికలాంగులకు పింఛన్ అందటం లేదు. ఈరోజు నాలుగు వేల పింఛన్ తోటి గ్రామంలో అతడు జీవనం బతుకుతాడు. ఒక అమ్మాయి, ఒక రెండు కాళ్ళు లేని అమ్మాయి, తీవ్ర వైకల్య అమ్మాయికి నాలుగు వేలు నెలకు వస్తే ఆ కుటుంబం కొంతవరకైనా మంచిగా చూసుకుంటుంది, అమ్మాయికి ధైర్యం ఉంటుంది. అదేవిధంగా ఒక వికలాంగుడు, తీవ్ర వైకల్య వ్యక్తి ఒక గ్రామంలో వాడు ఉన్న పూరి గుడిసెలో ఉన్న ఆడ ఏదో పేదవాడైనా కంట్రోల్ బియ్యం రైస్ తీసుకొని కొంత ఈ పింఛన్తో బతుకుతాడు. మరి ఇలాంటి రెండున్నర మూడు లక్షల మంది వికలాంగులు పింఛన్లకు వెయిటింగ్లో ఉంటే ఇక్కడ సమస్య ఏంటంటే, ఒకవైపు ఏమో ప్రభుత్వం పింఛన్లు నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తామన్నది, అది కావటం లేదు. మరి పెండింగ్లో ఉన్న రెండు మూడు రెండున్నర మూడు లక్షల మంది వికలాంగులకు కొత్త పింఛన్లు మంజూరు చేయటం లేదు అంటున్నారు. అంటే నోటిఫికేషన్ ఇస్తున్నాము, అప్లికేషన్ తీసుకుంటున్నామని, కానీ రియల్గా వాటికి దానికోసం ప్రత్యేకంగా బడ్జెట్ పెట్టిన సందర్భాలు ఎక్కడ లేవు. ఎందుకంటే పింఛన్ అనేది ఇవాళ చిన్న సబ్జెక్ట్ కాదు, ఇది వేల కోట్లతో సంబంధం ఉన్న ఒక ఆర్థికపరమైన అంశం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఎంత బాధలుందో, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఏం చేయాలని మరి సంఘాల యొక్క ఆలోచనలు మనం చాలాసార్లు చర్చించినప్పుడు బోగస్ పింఛన్లు ఉన్నాయండి, ఎందుకు రద్దు చేయకూడదు? బోగస్ పింఛన్లు వికలాంగుడు కాకుండా వికలాంగునిగా మాటలు రాని డెఫ్గా అనుకున్నా, నాకు మాటలు రావని డెఫ్ సర్టిఫికేట్ తెచ్చుకోరు, కళ్ళు ఏదో మెల్లకన్ను ఉంటే కూడా బ్లైండ్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఉన్నారు. కొద్దిగా ఏ చిటికనలో ఏ గోరో ప్రాబ్లం ఉంటే కూడా నలభై శాతం వికలాంగులు వేలకు వేలు లంచాలు ఇచ్చి తెచ్చుకొని వాళ్ళ పింఛన్లు పొందుతున్నారు. కానీ నిజమైన వికలాంగులు గ్రామాలలో, మరి అర్బన్లో, మున్సిపాలిటీల్లో పేదలు మాత్రం పింఛన్ పొందలేని పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి ప్రభుత్వం ఏం చేయాలంటే ఇమ్మీడియట్గా సెక్షన్ నైంటీ టూ వికలాంగుల సెక్షన్ ఉంది ఒకటి, నైంటీ టూ సెక్షన్. ఈ నైంటీ టూ సెక్షన్ ప్రకారం వికలాంగులకు సంబంధించిన ఏ ఏదైనా సరే అన్యాయం జరిగితే వాళ్ళని శిక్షించాలి. నేనేమంటున్నానంటే ఈ బోగసు బోగసు వికలాంగుల మీద బోగస్ వికలాంగుల మీద ఈ బోగస్ పింఛన్ల మీద నైంటీ టూ సెక్షన్ ప్రయోగించండి. విక ఎందుకంటే అది వికలాంగులకు మోసం చేసినట్టు. నైన్టీన్ నైంటీ వన్ సెక్షన్లు, వికలాంగుల చట్టాలు, ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసులు ఇవి పెట్టి బోగస్ పింఛన్లు మొత్తం తీసేయండి. దాదాపు బోగస్ పింఛన్లు తీస్తే మేము ఇంకా దాని మీద ఒక సర్వే చేస్తున్నాము, దాదాపు యాభై వేల పైన బయటకు వెళ్తాయి అంటున్నారు. సరే, దాని లెక్క మనం తర్వాత మాట్లాడదాం. ముందు గ్రామాల్లో మున్సిపాలిటీలో స్లమ్ ఏరియాలో బోగస్ పింఛన్లు ఏరివేయండి. వేరు వేసి ఏమంటున్నారు రాజకీయ నాయకులు? బో మేము చాలామంది సంబంధిత అధికారులతోటి, తర్వాత పాలసీ మేకర్లు, ఎమ్మెల్యేలతోటి, మంత్రులతో మాట్లాడి బోగస్ పింఛన్లు అంటే ప్రభుత్వం బ్లేమ్ చేస్తారని. ఒకటే సలహా ఒకటే సలహా బోగ పింఛన్ ఏ గ్రామంలో అయితే ఆ గ్రామంలో ఉన్న ఒక బోగస్ పింఛన్ రద్దు చేస్తారో వెంటనే నిజమైన వికలాంగులకు ఇవ్వండి.
వికలాంగుల కోసం వికలాంగులచే ప్రత్యేకంగా ఈ Javab TV ఏర్పరిచారు. Please like, share and subscribe.